హాయ్ ఫ్రెండ్స్, ఇగో గంగొడ్డుకు మక్కలు పెడుతున్నాం ఈరోజు. ఇగో చూస్తారా, పొలం పక్క పొలనే గంగ.
వావ్,
నీళ్ళు అయితే మొత్తం గుంజుకపోయినాయి, నీళ్ళు లేవు ఏం లేవు.
సూపర్ ఉన్నాయి కదా రమ్య.
ఇగో చూడండి, ఇవేం ఇవేంటి బావా? పామాయిల్ చెట్లా?
పామాయిల్ చెట్లు రమ్య, ఇవి లాస్ట్ ఇయర్ ఎంత చిన్నగా ఉండే, మస్తు చిన్నగా ఉండే.
ఓ మస్తు చిన్నగా ఉండేగా. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుందా బావ ఇవి పెట్టి?
Exactly two years completed I think.
ఇవి పెట్టినామంటే ఇంట్లో ఏ పంట వేసుడు బందిగా,
Yeah, పంట వేయచ్చు, ఎందుకంటే కంది బింది వేయచ్చు, కానీ పొలం పండి రాదు.
పొలం బండి రాదు.
పొలం పండితే ఏంటంటే నీళ్ళు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి కదా, చెట్లు చచ్చిపోతాయి.
అవును
వేరే పంట తీయచ్చు, మక్క మక్క కాదు కానీ కందే, ఇక కంది పండియచ్చు.
కందిగా. ఇంకా మరి
ఇంకంత మంచిగా చెప్పాలి నువ్వే.
చూస్తురా ఫ్రెండ్స్, మేమైతే మక్కలు పెడుతున్నాం ఈరోజు.
కొయ్య మక్కలు పెట్టడానికి వస్తున్నాం రమ్య.
అగో చూస్తురా,
<laughs> ఇది ఏంటి ఉడతల వల్ల లెక్క ఉందిగా,
అవును
ఎట్లుంది చూడు.
కూరగాయ చెట్లు, వంకాయ చెట్లు, ఎల్లు ఎల్లు బంతి పూలు మంచిగా ఊసినాయిగా.
బంతి ఇప్పుడు ఓ మస్తు యూజ్ అవుతున్నాయి ఇప్పుడు సట్టికి మలాన దేవునికి.
తెంపుకపోయినట్టున్నారు కదా బావ, ఎవరు
మొన్న గంగజాల తెంపకపోయింది, నరసన్న తెంపించింది కదా.
తెంపించిండా?
ఆవు వాళ్ళ ఇంటికాడ పండుగ ఉంది కదా, మలన్న పండుగ,
మల్లన్న పండుగ మంది వస్తుండ్రా లేదా మరి? ఇంకా గింత పొద్దు ఎక్కింది, గింత లేట్గా ఎత్తే ఈయన పొద్దు పోతుంది కథ, మారైతే మళ్ళీ పోతామంటారు ఇంటికి.
మంది వస్తున్నారు. అది వాళ్ళకు ఇంటికాడ కూర పోగాలట పాపం, ఓళ్ళ
చలికి లేవ బుద్ధి అయితే లేదు వచ్చి పొద్దుగల పొద్దుగల.
ఓళ్ళ బాధ వాళ్ళకు ఉన్నది. ఆ మిరప చెట్లు
అబ్బా బావ గిన్నెకి వెళ్ళి ఒక బంతి పువ్వు తెంపి పెట్టుకుంటా.
బంతి పువ్వా మొగ్గనా పువ్వా?
పువ్వు పువ్వు మంచిది.
ఇక మా రమ్య కోసం ఒక మంచి బంతి పువ్వు తెంపుతున్నా రమ్య.
Thank you. <laughs> సరిపోయింది, మంచిగా కొడుతుందా?
ఏది
ఇంకొకటి తెంపి చాలా
ఏ సాల ఒకటి ఏం బాగేందుకు.
మంచిగా.
బంతి తోటలోనా మా సంత మాడరంగా. సో మొత్తానికైతే మా రమ్య ఏం సంత రమ్య
ఆరిందా మరి? ఈరోజైతే మక్కలు పెడుతున్నాం. ఇక మక్కలు అయితే ఒక రెండు రోజుల ముందు అయితే నీళ్ళు వారిచ్చినాక నీళ్ళు వారిచ్చినాక రెండు రోజుల తర్వాత మక్కలు పెడతాం. ఎందుకంటే భూమి కొంచెం అయితే ఇట్లా ఉల్లారలా పూర్తిగా ఆరినా కానీ ఆదులు రావు, ఉండద్దు.
పూర్తిగా ఆరద్దు, మళ్ళీ బురద బురద ఉండద్దు కదా.
ఫస్ట్ అయితే ఈరోజు నీళ్ళు వారిచ్చినామంటే వారిచ్చినాక రెండు రోజుల తర్వాతనే ఒక రోజు తర్వాత అయితే మక్కలు పెడతాం మేము.
కొయ్యలేదు మరి, కొయ్యలు వచ్చినా లేదా?
కొయ్యలు వచ్చినాయి అప్పుడే బాగా తీసుకొచ్చిండు.
ఏయ్ నరసన్న తీసుకొచ్చిన కొయ్యలు.
అగో జామ చెట్టు కింద ఉన్నాడు.
ఇంకా హాయ్,
ఎప్పుడు వచ్చినావు? కొయ్యలట తెచ్చినావా?
ఇక కొయ్యలు ఇక
నాకు జామ పండ్లు తెంపియ్యు.
<laughs>
ఉన్నాయా లేదా జామ పండ్లు?
జామ పండ్లు కాదు, కాయలు కుళ్ళవు.
ఇగో తట్ట దించి తట్ట దించి బరువైతుంది, తట్ట దించి బరువు.
కోతులు కోతులు చేయబట్టి ఆ సద్దులు నీకు అయిపోయిరా.
అన్నం కూర
లేని ఇది
అత్తురు అత్తురు
అత్తుండ్రు, గింత లేటుగా ఎత్తుండ్రు చూడు. జల్ది అత్త జల్ది పోదాం అనుకుంటే.
ఇవే కొయ్యలే రమ్య మన యుద్ధానికి.
బావ నాకు ఒక్క జామ పండు ఉన్నది తెంపి. అబ్బ గడు ఉంది తెంపి నాకు. అవో అవో గడ మీద పండు పండు గీడ
ఏది అవన్నీ కాయలు
కాయలు
పన్నెండు ఇది దూరం ఉండదు కరెక్టే.
ఎక్కుతాము అలా మీద ఎక్కు ఎక్కు.
ఇస్తావా? కుక్క కన్నం వేసినావా? ఏం కూర తెచ్చినావు?
తర్వాత
చూస్తున్నా ఫ్రెండ్స్, ఇగో ఇది ఈడనే ఉంటది కుక్క. ఇగో మా బావ అయితే పొద్దు పొద్దుగాలనే దీనికి అన్నం తీసుకొచ్చిండు. ఏం కూర తెచ్చిన? అట్టి జిమ్మల కూరనేంది, పుల్లగా అసలు వస్తుంది. ఇవైతే ఇక మన కూరగాయ చెట్లకు కావాలన్నట్టు కోతులకు.
చెట్టే కన్నా ఏ ఎట్లా అలా రాకముందే రాకముందే ఎంత అగ్గిడి ఉన్నాయా?
మా శ్రీవారు అయితే నా కోసం జామ పండు తెంపిస్తారు. కుక్క చూడు
ఓళ్ళు అనుకున్నారు, ఓళ్ళు అనుకున్నారు.
రానిత్తలే, చూస్తారా వేరే వాళ్ళు అనుకుంటుంది. ఏది
అయ్యో
ఆగు, చూడండి ఇగో పండ్లు, చెట్టు మీద పండ్లు.
పర్లేదు, నడిచిన మంచిగా ఉంది.
మెల్లగా మరి
ఓకే అంతే కదా.
రెండే దొరికినాయి, మన చిన్నోనికి ఒకటి, హర్షిత్ గానికి ఒకటి.
అంటే తెంపిన వాళ్ళకి అద్దా, చూసిన వాళ్ళకి అద్దా,
తెంపినలకు బందే బందే, నీ
ఊరి
చూసిన వాళ్ళకు
నీకు బందే, మీ తమ్మునికి బందే. అగో మా అన్న కూడా లెంకుతుండు.
నేనేమన్నా అడిగి ఒక చూసిన
అది ఓలని రాని.
ఏ మేమేనా ఇంటి పక్క వాళ్ళు?
అది
అంటేనే నేను
ఏమే ఇంటి పక్క వాళ్ళని?
ఇప్పుతున్నవి ఇక కట్టెలు. ఇక డ్యూటీ మొదలు పెట్టాల్సిందే. పారిందా మరి మొత్తం?
ఏదో మారలే, సగం మారలే.
పారలేదా?
మళ్ళీ
తింటున్నావా బా? అబ్బా నేను కూడా ఒకటి తింటే పట్టు బట్టలు వేసుకోవాలి మళ్ళీ అలా వచ్చేసరికి.
అది రాకముందు
చూస్తారా ఫ్రెండ్స్, చిలక కొట్టిన జామ పండు అసలు టేస్టీ ఉంటుంది. చిలకన పామా
సిరిక
మక్కలు పెట్టుడేమో పిల్ల అని
రాంగరా పాసికాలకి వచ్చే
అవ్వా చిన్న జోక్ కాదు.
ఇది ఇది ఎప్పుడు వచ్చినాయి? ఇది దేనికి వచ్చినాయి? ఇది
పుల్ల ఉన్నాయి.
కాదు
ఏది? ఎందుకు
సిలిక ఒకటి మొత్తం ఏముంటుంది రమ్య?
రెండు ఉన్నాయి.
మా బావ అయితే ఇగో మా అక్కతో లొల్లైనప్పుడల్లా ఇగో ఇక్కడికి వచ్చి ఇక్కడ వండుకొని తింటాడు.
వీడు ఆట చెప్తాడు,
ఇగో పోయి ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటది. ఇగో ఇంట్లో ఉప్పు ఉంది, ఉప్పు కదా,
ఉప్పు మసాలా
ఉప్పు మసాలా ఇగో తగళ్ళు.
బట్టలు, రెండు జతల బట్టలు.
ఇగో ఈయన్నే గంగలో స్నానం చేస్తాడు. ఇగో బట్టలు పిండేసుకొని ఈయన ఆరేసుకుంటాడు.
ఈయన ఉంటాడు, ఎన్నో ఒక తింటాడు.
ఒక్కొక్కసారి ఈయన్నే వండుకుంటాడు. పెద్దలు కూడా ఈయన్నే ఉన్నాయి. ఎంత నీట్గా ఉన్నాయో చూడండి.
అగో మంచం అది పట్ల మంచం, గది పట్ల మంచం కాదు అయినా అనుకున్నానా?
ఐరన్ కుండ బావా, ఐరన్ కుండలో నీళ్ళు తెచ్చి పెట్టుకున్నాడు.
అగో పట్ల మంచం అది గది.
తాగటానికి
కోతులకి ఎక్కుతారు.
భలే.
ఇక్కడ ప్రతి ఒక్కటి ఉన్నాయి నిజమే ఫ్రెండ్స్. అంటే కోతుల కావాలి వచ్చినప్పుడు వచ్చినప్పుడైనా కానీ ఆకలి అయితే ఇక్కడనే వండేసుకొని తింటాడు.
లేట్ అయితే కదా నీకు.
అవునా కాదు బావ? సప్పుడు చేస్తలేవు, సప్పుడు చేస్తలేవు గదే మరి
తిరుగుడే కొడలే పొడ
చూడాలి.
సతుడే
బట్టలు వేసుకుందాం మరి అలా వస్తురావు.
మంచిగా లేవు. నువ్వు చెరక ఇంకొక ఎందుకంటే బొచ్చని తింటలేవు.
నడు నడు
ఏడా ఏడా
నీ కళ్ళు గుద్ది కన్ను
ఇదా ఇదా?
అదే.
అది దొరికిందారా?
నువ్వు అట్లా నోట్లో పెట్టుకున్నావని కాదు, మక్కలేరు పండకే పడతారు చెప్తున్నా నేను. ఓ బావా
వాళ్ళంతా ఇంకే దొరికాయి. నచ్చ మంచిగా ఉంది, కానత్తలు దొరికింది.
గిరికెళ్ళా.
ఏ మనకు అడుగుల పోడెక్కి మండ మండ తిరిగి ఒక్క పండు దొరకలే పోలేను.
అయినా జాంక మంచిగా
కమ్మ ఉంది.
జాంకాయ తెంపినాం.
నేను.